ఆత్మీయ బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సులు. ఎంఎన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం ఈ వీడియోలో ఎర్రన్న గారిచే రచించబడినటువంటి నృసింహ పురాణంలోని తృతీయాశ్వాసం నుండి గ్రహింపబడిన వెన్నెల వెల్లి అనేటటువంటి పద్యం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాఠం పేరు వెన్నెల. టాపిక్లోకి వెళ్లే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మిత్రులతో, బంధువులతో షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. వెన్నెల వెల్లి పాల్కడలి వ్రేకదనంబున బేర్చి దిక్కులున్ మిన్నును ముంపనందు రజనీకర బింబము కుండలే భవత్పన్నగ తల్పకల్పనము భంగిదనర్చెదదంతరంబునన్ వెన్నుని భంగి జోడ్కులకు వేడ్కయొనర్చె గలంకమతరిన్. ఇప్పుడు ఈ పద్యానికి సంబంధించినటువంటి ప్రతిపదార్థం గురించి తెలుసుకుందాం. వెన్నెల వెల్లి అంటే వెన్నెల ప్రవాహం అనేడు, అంటే వెన్నెల ప్రవాహంలా ఉన్నటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. అంటే వెన్నెలను ప్రవాహంలాగా ఎర్రన్న గారు వర్ణిస్తున్నారు. కాబట్టి వెన్నెల వెల్లి అంటే వెన్నెల ప్రవాహం అనేటటువంటి, పాల్కడలి అంటే పాల సముద్రము, పాల్కడలి అంటే పాల సముద్రము అని అర్థం. పాల ప్లస్ కడలి, పాలతో నిండినటువంటి సముద్రము అని అర్థం. వ్రేకదనంబున అంటే భారముతో, వ్రేకదనంబున అంటే భారముతో అని అర్థం. పేర్చి ప్రసరింపచేసి, ఇక్కడ మనకు బే అనేటటువంటి అక్షరంలో పే అనేటటువంటి అక్షరం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పేర్చి అంటే ప్రసరింపచేసి, దిక్కులున్ అంటే దిశలను, అంటే దిక్కులున్ అంటే అన్ని దిక్కులను, మిన్నును అంటే ఆకాశమును, మిన్నును అంటే ఆకాశమును, ముంపనందు, ఇక్కడ ముంప అంటే అర్థం ఏంటంటే ముంచగా అని అర్థం. నందు అంటే అందులో, ముంపనందు అంటే ముంచగా, అందులో రజనీకర బింబము చంద్రబింబము. రజనీకర బింబము అంటే అర్థం ఏంటంటే చంద్రబింబము అంటే చంద్రుడి యొక్క ఆకారము. కుండలీ భవత్ చుట్టలు చుట్టుకొని ఉన్న, కుండలీ భవత్ అంటే చుట్టలాగా చుట్టుకొని ఉన్నటువంటి అని అర్థం. పన్నగతల్ప శేషపాన్పు, ఇక్కడ మనకు పన్నగతల్ప అంటే శేషపాన్పు అంటే శేషుడు పాలకడలి లోపల చుట్టలుగా చుట్టుకొని పడు చుట్టలుగా చుట్టుకొని ఉన్నటువంటి శేషము అంటే పాము. కల్పనము భంగి కల్పింపబడినటువంటి విధంగా, కల్పనము భంగి అంటే పాలకడిలో పాలకడలి లోపల ఈ శేషుడు చుట్టలుగా చుట్టుకొని ఏ రకంగా అయితే ఉన్నాడో ఆ రకంగా. తనర్చన్ అంటే ప్రకాశించెను. ఇక్కడ మనకు దా అనేటటువంటి అక్షరంలో తా అనేటటువంటి అక్షరం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తనర్చన్ అంటే ప్రకాశించెను. అత్తరిన్ అంటే ఆ ప్లస్ తరిన్. ఇక్కడ మనకు మా అనేటటువంటి అక్షరంలో ఆ అనేటటువంటి అచ్చును తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మత్తరిన్ అంటే అత్తరిన్ అంటే ఆ సమయంలో అని అర్థం. తత్ అంటే దాని, దాన్ని అంటే ఇక్కడ దేన్ని శేషపాన్పు వంటి చంద్రునిని అని అర్థం. కాబట్టి ఇక్కడ మనకు దాలో తా అనేటటువంటి అక్షరం తీసుకోవాల్సి ఉంటుంది. తత్ అంటే దాని అని అర్థం. అంతరంబునన్, అంతరం అంటే లోపల గల. ఇక్కడ మనకు దాలోపల ఆ అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అంతరంబునన్ అంటే లోపల గల అని అర్థం. కలంకము అంటే మచ్చ. మనకిక్కడ కలంకము అంటే మచ్చ అని అర్థం తీసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ గాలో కా అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కలంకము అంటే మచ్చ. చూడ్కులకు చూపులకు అని అర్థం. ఇక్కడ జు అనేటటువంటి అక్షరంలో మనము చు అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చూడ్కులకు అంటే చూపులకు అంటే చూడడానికి.
వెన్నుని భంగి విష్ణువు వలె. ఇక్కడ వెన్నుడు అంటే ఎవరంటే విష్ణువు. వెన్నుని భంగి విష్ణువు వలె అని అర్థం. వేడుక వేడుకను. ఇక్కడ వేడుక అంటే అర్థం ఏంటంటే వేడుకను అని అర్థం. ఓనర్చెన్ కలిగించెను. ఇక్కడ యో అనేటటువంటి అక్షరంలో మనకు ఓ అనేటటువంటి అచ్చు వస్తుంది కాబట్టి ఓనర్చే అంటే కలిగించెను అని అర్థం. ఇప్పుడు ఈ పద్యానికి సంబంధించినటువంటి భావం గురించి తెలుసుకుందాం. వెన్నెల ప్రవాహం పాల సముద్రంలాగా ఉన్నది. ఈ వెన్నెల యొక్క ప్రవాహం ఎలా ఉంది అంటే పాల సముద్రం వలె ఉన్నది అని ఎర్రన్న గారు మనోహరంగా వర్ణిస్తూ ఉన్నారు. అది అన్ని దిక్కులను ఆకాశాన్ని ముంచెత్తుతోంది. ఈ వెన్నెల అనేటటువంటిది పాల సముద్రములాగా ఇది ఏం చేస్తుందంటే దిక్కులన్నిటినీ ముంచెత్తుతుంది. పైగా ఆకాశాన్ని కూడా మొత్తం ముంచెత్తింది. అంటే దిక్కులను ఆకాశాన్ని మొత్తాన్ని ఈ వెన్నెల కప్పివేసింది. ఆ సమయంలో చంద్రుడు చుట్టలు చుట్టుకొన్న ఆదిశేషువులాగా ఉన్నాడు. చూడండి, ఇక్కడ ఎర్రన్న గారు చంద్రుణ్ణి ఎలా వర్ణిస్తున్నాడు అంటే చుట్టలు చుట్టుకొని ఉన్నటువంటి ఆదిశేషువులాగా వర్ణిస్తూ ఉన్నాడు. చంద్రునిలోని మచ్చ నల్లని విష్ణువు వలె ఉన్నది. ఆ చంద్రుడి లోపల ఉండేటటువంటి నలుపు రంగులో ఉన్నటువంటి మచ్చ ఎలా ఉంది అంటే విష్ణువు వలె ఉన్నది అని చెబుతూ ఉన్నాడు ఎర్రన్న గారు. అంటే ఆదిశేషునిపై పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువులాగా చంద్రునిలోని మచ్చ ఉన్నది అని చాలా మనోహరంగా ఎర్రన్న గారు వర్ణించడం జరిగింది. Thank you for watching this video. Please subscribe.